అప్పుడు ఎవరు కోర్టులో అడ్డుపడ్డారు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్లో చర్చించి జీవో పాస్ చేసి గవర్నర్ గారికి పంపితే గవర్నర్ గారు ఎందుకు ఆమోదించలేదు? వాస్తవంగా 80% ఉన్న బీసీలను ఈరోజు ఎస్సీలను, ఎస్టీలను 20%గా ఉన్న ధనికులు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు ఈనాడు అడ్డుపడి రిజర్వేషన్లు అమలు చేయకుండా జరుగుతున్న పరిస్థితి. కాబట్టి నిజంగా రాజకీయ పార్టీలకు చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో మద్దతిస్తున్నామని చెప్తున్నది. కేంద్రం తలుచుకుంటే నిజంగా చట్టం అమలు జరగదా? ఒకవేళ గవర్నర్ గారు కనుక ఆమోదిస్తే ఈరోజు బీసీలకు ఈ పరిస్థితి వచ్చేదా? రోడ్లలోకి వచ్చే పరిస్థితి ఉందా? కేవలం రాజకీయ పార్టీల కుట్ర కోసం ఈ బీసీల రిజర్వేషన్లను ఆపి చోద్యం చూస్తున్న పరిస్థితి, కుక్కలకు చాట్ల తౌడు పోసి కుక్కలకు ఏట్లాట వేసిన పరిస్థితి రాజకీయ నాయకులు చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం మేం జీవోని తీసుకొచ్చినాము, కేంద్రం ఆపుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బీసీలకు మేము అడ్డు కాదు, మేము కూడా వస్తున్నామని చెప్తున్నారు. మరి ఎవరు అడ్డుపడుతున్నారయ్యా? వాస్తవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిజాయితీ ఉంటే బీసీలకు 42% రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇవ్వాలి. కాబట్టి జనం ఎంతో సీట్లంతా కావాలి. మా జనాభా ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీలు 80% ఉన్నారు, కానీ 50% మాత్రమే మేము రిజర్వేషన్లు అడుగుతున్నాం. అలా బీసీలకు 42% ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. చెయ్యకపోతే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో రాజకీయ పార్టీలకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి మేము సిపిఎం పార్టీగా హెచ్చరిస్తూ ఉన్నాం.
మీ సాధన కోసం, మీ హక్కుల కోసం, రాబోయే తరాల కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ ఉద్యోగాలు, నియామకాలు, మీ అన్నిటి బావు భరతరాల కోసం మీరు ముందుండి ఈరోజు మీరు కొట్లాడాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రం మొత్తం బిందు పలిపించింది. ఈరోజు బీసీలు ఎక్కడున్నారు? చాలా మంది రోడ్ల మీద ఇప్పటికైనా యువకులు వచ్చి ఈరోజు రోడ్ల మీద కూర్చొని భవిష్యత్ కోసం కొట్లాడాలని చెప్పేసి ఈ వేదిక సందర్భంగా సిపిఐ పార్టీ కందుకూరు మండల్ రాజు మాట్లాడాల్సిందిగా.
ఇవ్వాలి బీసీల 42% రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కల్పించారా బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే? జై బీసీ! వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
కాక బంద్ అయిన.